హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేస్తుందో, ఆ ప్రైవేట్ పరం చేయటం మూలాన జరిగేటటువంటి నష్టం, దాని గురించి నేను ఈ వీడియో చేయదలుచుకున్నాను. అదేంటంటే, పీపీపీ మోడల్ ద్వారా ఈ మెడికల్ కాలేజీ నిర్మాణం, హాస్పిటల్కి సంబంధించినటువంటి నిర్వహణ చేసినప్పుడు ఒక్కొక్క మెడికల్ కాలేజీ ప్లస్ హాస్పిటల్కి సంబంధించి వాచ్మన్ దగ్గర నుంచి ప్రొఫెసర్ దాకా నర్సులు కావచ్చు, ల్యాబ్ టెస్ట్ టెక్నీషియన్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, తర్వాత మెడిసిన్ అందించే వాళ్ళు, రకరకాలకు సంబంధించినటువంటి పోస్టులు ఒక్కొక్క కాలేజీకి దాదాపు 600-700 ఉంటాయని చెప్పేసి సమాచారం. ఇది ప్రభుత్వ ఆధీనంలో కనుక నిర్మాణం చేస్తే ఆ 600 పోస్టుల్లో రిజర్వేషన్స్ ప్రకారం, 50% రిజర్వేషన్స్ ప్రకారం 300 ఉద్యోగాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు వచ్చే అవకాశం ఉంటుంది. 10 కాలేజెస్ అంటే దాదాపు 3000 పోస్టులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు వచ్చే అవకాశం ఉంటుంది. వీటిని ప్రైవేట్ పరం చేయటం మూలాన ఈ 3000 పోస్టులు ఈ యొక్క సామాజిక వర్గాలు కోల్పోవటం జరిగింది. ప్రైవేటు పరం అయినప్పుడు ప్రైవేటు పరంలో రిజర్వేషన్స్ లేవు కాబట్టి వారికి సంబంధించిన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు నియమించుకోవడం జరుగుద్ది. వెనుకబడిన తరగతికి సంబంధించిన వ్యక్తులకి ఉద్యోగాలు కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి కూటమి ప్రభుత్వాన్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు అన్ని కోణాల్లో ఆలోచించండి. ఇటు ఉద్యోగాలు కోల్పోతున్నారు, అటు పేదవాడికి వైద్యం కోల్పోతుంది. దీనిని మీరు కేవలం రాజకీయ ధోరణిలో చూడకుండా రాష్ట్ర ప్రజల యొక్క ఉపాధి మరియు వైద్యాన్ని సంబంధించిన కోణంలో చూసేసి ఈ యొక్క పీపీపీ మోడల్ ద్వారా కాలేజీలు నిర్మించే విధానాన్ని మీరు కొంచెం మరలా పునరాలోచన చేయాలని, కేవలం పక్క పార్టీ వాళ్ళు తీసుకుని వచ్చారు కాబట్టి మేము వాటిని వ్యతిరేకిస్తున్నాం అనే ధోరణి కాకుండా ఏ రాజకీయ పార్టీ తీసుకుని వచ్చినా సరే ప్రజలకు ఉపయోగపడే ప్రతి అంశాన్ని, అది జగన్మోహన్ రెడ్డి గారైనా సరే, చంద్రబాబు నాయుడు గారైనా సరే, ఎవరు తీసుకుని వచ్చినా సరే ఇద్దరూ స్వాగతించాలని చెప్పేసి మేము పేద వర్గాల తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున చేతులు జోడించి వేడుకుంటున్నాం. పీపీపీ మోడల్ మీద మరొకసారి పునరాలోచన చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ.